Montha తుఫాన్ ప్రభావంతో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా జోరు వానలు పడుతున్నాయి. సత్తుపల్లి, మధిర, వైరా, కల్లూరు, కొత్తగూడెం, భద్రాచలంలో రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. పలు చోట్ల ఈదురుగాలులతో చెట్లు నేలకొరిగాయి. సింగరేణి వ్యాప్తంగా బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. వర్షంతో పంటలు దెబ్బతిన్నాయని పత్తి, వరి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మం జిల్లాలో వర్షాల ప్రభావంపై మరింత సమాచారం TV9 senior correspondent Narayana వివరిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా తుఫాను ప్రభావంతో భారీ వర్షం కురుస్తోంది. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతో జనజీవనం స్తంభించిపోయింది. మనం చూడొచ్చు, ముఖ్యంగా సత్తుపల్లి, ఇల్లెందు, అశ్వారావుపేట, మధిర, వైరా, కొత్తగూడెం, ఖమ్మం నగరం మీద ఈ తుఫాను ఎఫెక్ట్ ఉంది. రాత్రి నుంచి కూడా కురుస్తున్నటువంటి వర్షానికి పూర్తిగా బయటికి రాలేనటువంటి పరిస్థితి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఖమ్మం నగరంలో లోతట్టు ప్రాంతాలు, ముఖ్యంగా ప్రధాన రహదారుల మీదకి ఇటు వర్షపు నీరుతో పాటు డ్రైనేజీ నీరు కూడా పొంగి పొరలటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మున్సిపల్ సిబ్బంది ఇటు రహదారుల మీద డ్రైనేజీ వాటర్ని క్లియర్ చేసే పనిలో ఉన్నారు ఉదయం నుంచి కూడా. అయినా కూడా పొంగి పొరులుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడికెక్కడికే ప్రధాన రిజర్వాయర్ అయినటువంటి వైరా పాలేరుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని అధికార యంత్రాంగం సూచిస్తుంది. ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం ఇచ్చేటువంటి సూచనలు పాటించాలి. ముఖ్యంగా ఏజెన్సీలో ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో పలు చోట్ల వాగులు వంకలు పొంగి పొర్లే అవకాశం ఉంది. కాబట్టి వాగులు జలాశయాలు దాటే ప్రయత్నం చేయవద్దనేది ఇటు పోలీసులు అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. తుఫాను ఎఫెక్టు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు రేపు ఉంటుంది. కాబట్టి అధికారుల సూచనలు ఎప్పటికప్పుడు పాటించాలని జిల్లా కలెక్టర్లు సూచిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే తుఫాను ఎఫెక్ట్ ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా పడింది. భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఏజెన్సీలో జనజీవనం స్తంభించిపోయింది. ఇప్పటికే పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినటువంటి నేపథ్యంలో ఇంకా ఈ రోజు మొత్తం కూడా వర్షం ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి అత్యవసరం అయితే తప్ప ప్రజలెవరు కూడా బయటికి రాకుండా, ముఖ్యంగా రైతాంగం వరి కోతలు ఈ 3 రోజులు కూడా వాయిదా వేసుకోవాలని సూచించారు. పత్తి, మొక్కజొన్న పంటలకు ఇప్పటికే నష్టం వాటిల్లినటువంటి నేపథ్యంలో రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9, Khammam.